జాతస్య హి మరణం ధ్రువం ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపర్యర్యార్థే నతం శోచితుమర్హసి. ఈ దేహాన్ని తీసుకొని వచ్చిన ప్రతి జీవి మరణించక తప్పదు. మరణించిన ప్రతి వ్యక్తి మళ్ళా పుట్టక తప్పదు. ఎందుకంటే వచ్చేటప్పుడు ఏదో ఉంటే తీసుకొని వచ్చినాం, అప్పు ఉంటే తీర్పుకోవడానికి. అంటే సంచిత, ప్రారబ్ద, ఆగామైన మూడు కర్మల యొక్క శేషం అనేక ఉందడ. సంచిత కర్మలు అంటే అనేక జన్మల నుంచి చేసుకున్నటువంటి జన్మల పరంపర రాశి, దాన్ని సంచితం అంటారు. దాంట్లోకెళ్ళి కొంత తీసుకొని ఈ జన్మకు రావడము ప్రారబ్ధం అంటారు. ఈ ప్రారబ్ధమును అనుభవించుకుంటూ మళ్ళీ ఊకుంటున్నామా, మళ్ళీ కొత్త కర్మలు చేస్తున్నాం, దాన్ని ఆగామి. మళ్ళా ఆ సంచిత రాశి దగ్ధమైతే కానీ మన జన్మ పరంపర తక్కువ కాదు. అంటే అప్పు తెచ్చుకుంటే అప్పు తిరుపతికి రావాలి, అప్పు ఇస్తే వసూలు చేసుకోవడానికి రావాలి. అప్పే లేకపోతే అసలు తెచ్చుకునేది ఇచ్చుకునేది లేకపోతే ఏం అవసరం లేదు కదా. ఈ మూడు కర్మలు వదిలిపోవాలి. మూడు కర్మలు వదిలిపోవాలంటే ఎవరి వశము కాదు, బ్రహ్మాది దేవతలకు కూడా కాదు. ఎవరికైతుంది? ఒక్క గురుపుత్రునికి మాత్రమే. ఎందుకు గురుపుత్రునికి అవుతుంది అంటే గురువును ఆశ్రయించి ఈ తనుమన దానాలు నాయకు కావు, ఈ నుంచి వచ్చినాయి. ఈ తనువు కూడా పంచభూతాల నుంచి ఇక్కడనే వచ్చింది, మనసు వాయుభూతం నుంచి వచ్చింది, జ్ఞానము ఆకాశం నుంచి వచ్చింది. ఇవన్నీ నేను పోయేటప్పుడు ఎక్కడెక్కడ ఎక్కడ తీసుకుంటూ పోతా, నాయి కావు కదా. ఎంత ధనం కోట్లు సంపాదించినా ఈ భూమి మీదకి వచ్చినాయి కాబట్టి భూమి నుంచి పెట్టుకోవాలి, నా ఇంట రావు. మరి మిగతా ఏమైనా వచ్చినాయి? ప్రాణము వాయుభూతం దాకానే పోతుంది, జ్ఞానము ఆకాశభూతం దాకానే పోతుంది. మరి ఇంటికి కారణభూతుడైన నేనని అహం ఒకటి ఉంది, అది ఉన్నంత వరకు రాకడ పోకడ జన్మలు తప్పవు. దాన్ని ఏం చేయాలి? గురుబోధ ద్వారా దాన్ని దగ్ధం చేయాలి. ఎంత పెద్ద దూదికొండ అయినా చిన్న అగ్నిరవ్వతో నా కొండ ఎట్ట కాలిపోతుందో, ఈ నేననే అహము గురుకృప అనే అగ్ని చేత అది దగ్ధమైపోతుంది. అది నేనే జన్మలకు మరణానికి కారణం నేనే కదా. ఆ జనన మరణానికి కారణమే నేను గురుకృప ద్వారా దగ్ధమైపోతే ఇంకా రాకడ పోకడ లేదు, నేను లేను, ఇంకా మోక్షం ఎక్కడి? మోక్షమన్నా భ్రాంతే, నరకమన్నా భ్రాంతే, సంసారమన్నా భ్రాంతే, నేనన్నా భ్రాంతే. ఈ భ్రాంతి అంటే లేకనే ఉన్నట్టుగా తోచేది భ్రాంతి. భ్రాంతి రహితం ఏంది? ఉన్నది ఉన్నట్టు తెలియడమే భ్రాంతి రహితము. ఉన్నది ఏంది? ఒక్క గురుకృప. దాన్ని మీరు కొందరు పరిపూర్ణం అంటారు, కొందరు అచలం అంటారు, కొందరు ఉత్తబట్ట బయలు ఏమంటారు, ఏమన్నా పలికే పలుకుంటే అది కాదు, పలుకుంటే అది కాదు. అది అది తెలిస్తే నేను లేను. నేను లేకపోతే దాన్ని ఏమనాలి? గురుకృప ద్వారా ఇక్కడ నేను లేకపోయినా దాన్ని ఉన్నదని చెప్పడానికి నేనెవరినిగా? నేను లేను కదా. నేను లేకపోవడమే గురుబోధకు ఫలము. అది ఎట్లా సాధ్యమంటే గురుకృప ద్వారానే సాధ్యము. దానికి అర్హత పొందాలంటే బోధక్రమం ఒకటి కావాలి. ఉపదేశము, ఉపదేశం తర్వాత బోధక్రమం. బోధక్రమం ఏంది? సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్యము, వార్తిక నిర్ణయము, పరిపూర్ణ సూచన, ఎరుక నిర్ణయము, ఎరుకను విడిపించుట. ఈ 8 సిద్ధులు ఎవరైతే పొందుతారో వానికి ఇటు త్రుటికాలం లోపల జన్మరాహిత్యం. అది ఎవరు గురువు అన్నాడు, శిష్యుడు అంటాడు, నాయన మీ కృప ద్వారా ఇంత విన్న తర్వాత నేనెక్కడ ఎవరిదాకా పుట్టినాను భ్రమపడ్డా, సస్తాను భయపడ్డా. పుట్టినా అనే భ్రమ లేదు, సస్తానే భయము లేదు. ఈ రెండు తరపున నేను లేకపోయిన స్వామి సద్గురు చరణారవిందార్పణ.